నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు ఒకరిపై ఒకరు బురద చల్లుకునే పనిలో ఉన్నారు. లేనివి ఉన్నవి, ఉన్నవి లేనివి. మరి సహజంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని రాజకీయాలు చేయడంలో దిట్ట. ఏదైనా ఒకటి నమ్మించాలంటే ఖచ్చితంగా దాన్ని పదే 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 మాట్లాడి దాన్ని నమ్మించే ప్రయత్నం చేయడంలో చంద్రబాబు నాయుడు గారిని కొట్టిన నాయకుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎవరు ఉండరు అనేది ఇతర పార్టీలు విమర్శిస్తున్నారు. ఇది మరి అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఆ యాక్ట్ వల్ల ఎవరి భూమి ఎవరికి దక్కదు, సొంత భూమి కూడా ప్రభుత్వం ఆధీనంలోకి వెళ్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వాటిని తాకట్టు పెడతారు, మీ భూములు మీకుండవు అని ఒక విధమైన భయపెట్టే ధోరణిలో చంద్రబాబు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద విస్తృతంగా ప్రచారం చేస్తుంటే ఎన్నికల సంఘం కూడా అభ్యంతరం పెట్టింది. ఎన్నికల సంఘం కూడా రాష్ట్ర ప్రభుత్వం కేసు నమోదు చేయాలని చెప్పి సిఐడి కూడా ఎంక్వైరీ చేస్తుంది. అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు ఎక్కడ కూడా వెనుకంజ వేయకుండా రాష్ట్రం అంతా ఎన్నికల ప్రచార సభల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ప్రజల్ని రెచ్చగొట్టేలా, ప్రజల్ని భయపెట్టేలా, అదే పనిగా మీ భూమి మీకుండదు, మీ భూమి మీకు చెల్లదు, మీ పేరు మీద ఉన్న భూమి మీకు రాదు అంటూ వారిలో కొంత అభద్రతా భావాన్ని కలిగిస్తున్నారు చంద్రబాబు గారు. మరి దీనికి విరుగుడుగా మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ysrcp కూడా ప్రభుత్వం ఏం నిర్ణయం చేసింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద, ఎట్లా అమలు చేయబోతుంది, దీనికి సూత్రధారులు ఎవరు? కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలు చేయాలని చెప్పి ప్రతిపాదన చేసింది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. మరి టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ఉన్నప్పుడు బీజేపీని మాత్రం చంద్రబాబు గారు ప్రశ్నించరు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, ఆయన విమర్శిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ చట్టం అమల్లో తీసుకురావాలంటే కనీసంలో కనీసం 3 సంవత్సరాలు పైబడి పడుతుందని చెప్పి పార్టీ చెప్తుంది, ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. మరి అయినప్పటికీ కూడా చంద్రబాబు గారు ప్రస్తుతం రాజకీయ పరంగా లబ్ధి పొందే ఉద్దేశంతో ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని ఏదో విధంగా తన వైపు తిప్పుకునేలా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మీ భూమి మీది కాదు, అరెకరమైనా ఎకరమైనా 10 ఎకరాలైనా మీ భూమి మీకు చెందదు, మీ భూములు తీసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టుకుంటాడు బ్యాంకులు అని చెప్పి ఒక విష ప్రచారానికి టీడీపీ తెరలేపిందని ysrcp రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన లేదా ysrcp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి ఈ నేపథ్యంలో మరి చంద్రబాబు గారు చెప్పే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ల మీద చెప్పే శుద్ధ అబద్ధాలని ప్రజలు నమ్మకండి, అబద్ధాలని నిజాలుగా చెప్పే ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడిని నమ్మవద్దంటూ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరికి ఇబ్బంది లేదు, ఎవరి భూములు ఎవరు లాక్కోవడానికి అవకాశం ఈ రాజ్యాంగం ద్వారా ఎవరికి ఉండదు, ప్రజలు నమ్మాలి.
కాబట్టి ఎక్కడ కూడా అభద్రతా భావంలోకి వెళ్ళకండి, మీ భూములు మీకే ఉంటాయి, మీ భూములు తీసుకునే రైటు ఈ భారతదేశంలో ఎవరికీ లేదు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. చంద్రబాబు గారు ఎన్నికల ప్రచారం కోసం ప్రజలు మభ్యపెట్టడం చేసే ఈ ప్రచారాల్లో ఎక్కడ కూడా నిజం లేదు, నమ్మవద్దు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంటున్నారు. మరి ఏదేమైనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు పెద్ద చర్చకు నడుస్తుంది. సామాన్యుడు కూడా దీని మీద చర్చ చేస్తున్నాడు. వైసీపీ పార్టీ కూడా ఇది ఉట్టిదే, చంద్రబాబు నాయుడు చెప్పే ఈ యొక్క రాజకీయపరమైన ప్రసంగాలు నమ్మి మోసపోవద్దని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకత్వం చెప్తుంది. అది కూడా అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు. ఏదేమైనా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టం ఎవరికీ ఇబ్బంది లేదు, ఖచ్చితంగా రైతు వారి సంబంధించిన భూమిని వారికే హక్కు ఉంటుంది, ఇంకోరు వచ్చి హక్కు తీసుకునే అధికారం ఎక్కడా కూడా ఉండదు అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్తుంది. కానీ చంద్రబాబు గారు చెప్పేది రివర్స్లో చెప్తూ మీ భూములు మీరు కోల్పోతున్నారు, మీ భూమి మీద మీకు హక్కు ఉండదు అంటున్నారు. ఎవరి భూమి మీద వాళ్ళకి హక్కు ఉండే అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు గారు చేసే అబద్ధ ప్రచారాలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో నమ్మద్దు అని చెప్పి సజ్జల రామకృష్ణ గారు చెప్తున్నారు. మరి ఇదే పరిస్థితి ఇంకా రేపు ఒక్కరోజే ఈ సమయం ఉంది. రేపు సాయంత్రానికి ఎన్నికల ప్రచారం 5 గంటలకు ముగుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇటు వైఎస్ఆర్సీపీ అటు టీడీపీ కూడా ఇదే పనిలో ఇవాళ రేపు కూడా దీని మీదే ప్రసారం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా వైసీపీ కూడా ఇదే విధంగా కౌంటర్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో మీరు ఎవరు కూడా అభద్రతా భావనకు గురి కావద్దు. రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తి బాధ్యత, మీ పొలాలు మీ స్థలాలను కూడా మీ చేతిలో ఉంటాయి, ఎవరి చేతిలోకి వెళ్ళవంటూ వైఎస్ఆర్సీపీ చెప్తుంది. టీడీపీ చెప్పే ఈ అబద్ధ ప్రచారాల్ని నమ్మొద్దంటూ వైసీపీ ఒక అడుగు ముందుకేసి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించిన భూముల యజమానులకి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.